హాయ్ హలో అండి, అంతా బాగున్నారండి? ఈ వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసారంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎన్నో టిప్స్ ఉన్నాయండి. ఎన్ని రకాలో టిప్స్ పెట్టాను నేను ఇందులో. వీ పట్టీకి ముందుగానే టక్సులు వేసుకొని కనుక పట్టీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీకు ఇది అందంగా రావడమే కాకుండా వీపుకు ఒత్తుకోకుండా ఉండడమే కాకుండా మీకు ఒక ఇది సింబల్గా మారిపోతుంది. ఇలా కుట్టడం వల్ల చాలా ఇంట్రెస్ట్ పడతారండి లేడీసు. కాకపోతే మనం వీపు పట్టీ వేయడానికి స్ట్రైట్ పీసులు తీసుకోకూడదండి. మెడ పట్టీలకు తీసుకున్నట్టుగా క్రాస్ పీసులు తీసుకోవాలి. ఎందుకంటే ముందుగానే టక్సులు వేసాం కనుక ఉగ్గు రావచ్చు. ఆ ఉగ్గు వస్తే మళ్ళీ అక్కడక్కడ మనం ఆ చిన్న చిన్న నొక్కుల్లాగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా అయితే ఏ అవసరము ఉండదు, చక్కగా నీట్గా బార్కు లైన్ వేసేసి కుట్టేసేసుకోవచ్చు. ఎందుకంటే క్రాస్ బిట్స్ కాబట్టి ఇబ్బంది పెట్టవు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసారంటేనే మీకు ఉపయోగంగా ఉంటుంది. పైన ఒక కుట్టు అలా వేసుకోండి, తర్వాత వెనక్కి తిప్పి మళ్ళీ ఒక మిషన్ కుట్టు వేయండి. మీరు దాన్ని తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు. దీనికి కంపల్సరిగా హెమ్మింగ్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకోకుండా కూడాను నేను చాలా వీడియోలు పెట్టాను, నేను ఎలా స్టిచ్ చేసుకోవాలో. అలా నీట్గా ఒక కుట్టు వేసుకున్నారంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూడండి, అసలు చాలా బాగా వస్తుందండి వీపు పట్టి ఇలా వేస్తే అందంగా కూడా ఉంటుంది, స్పెషల్గా కూడా చెప్పుకుంటారు. తర్వాత అవుట్లైన్ వేసేటప్పుడు మీరైతే మాత్రం పిన్నులు పెట్టుకోండి. మాకు అలవాటు మీద మేము అలా కుట్టేస్తాము, మాకు పెద్ద అవసరం ఉండవు పిన్నులు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఉగ్గు రాకుండా చక్కగా వస్తాయి. షోల్డర్స్ జాయింట్ కూడాను మీకు స్పెషల్గా చూపిస్తున్నాను చూడండి. ఇవి బాగా పోగులు బయటకు వచ్చేస్తున్నాయి. కట్ చేసిన కొంచెం సేపటికే పోగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇది ఎప్పటికైనా ఇబ్బంది. భుజాల దగ్గర అది ఎన్ని కుట్లు వేసినా పిగులుతాయి. అందుకని ఇలా షోల్డర్ దగ్గర మీరు జాయింట్ చేసుకోండి, చాలా నీట్గా వస్తాయండి. చూసేదానికి కూడా బాగుంటుంది. ఖర్చులన్నీ లోపలికి వెళ్తాయి కాబట్టి పీసులు అనేవి ఇక ఊడవు. ముందుగా మెయిన్ పార్టు అలా జాయింట్ చేసుకోండి. తర్వాత తిరగతిప్పి మీరు లైనింగ్ కూడాను అలాగే జాయింట్ చేసుకోండి. ఆ లైనింగ్ వేసేటప్పుడు ఇలా తిరగమల్లి పట్టుకుని మీరు జాయింట్ చేసేసి తిప్పేసుకున్నారంటే చక్కగా నీట్గా వస్తాయండి.
ఇలాంటి బ్లౌజులకు, ఖరీదు గల బ్లౌజులకు, పట్టు బ్లౌజులకు మనం ఇలా కుట్టగలిగామంటే బ్లౌజు చాలా బాగుంటుంది. మీ స్పెషాలిటీ కూడాను మీకు బట్టలు ఇచ్చే వాళ్ళకి అర్థమవుతుంది. మిమ్మల్ని కాదని ఎక్కడికి వెళ్ళరండి. చూడండి షోల్డర్స్ ఎంత బాగున్నాయో. ఇలా రెండు పక్కలా కుట్టుకున్నారంటే మీకు పిగలకుండా తరువాత అయినా కానీ బాగుంటుందండి. మనకి కొన్ని క్లాతులు అలా పీసులు వచ్చేస్తూ ఉంటాయి, వాటిని మనం కొంచెం జాగ్రత్తగా కుడితే సరిపోతుంది. ఈ బ్లౌజులో నేను ఉక్సులు కాజాలు కూడాను మిషన్ మీదే వేశానండి. అవి కూడా మీకు వీడియోలు పెట్టాను. అన్నీ కలిపి పెడితే చాలా పెద్ద వీడియో లెంత్ పెరిగిపోతుంది, మీరేమో చూడరు, మీ నెట్టు ఎక్కడ అయిపోతుందోనని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మేము ఇలాంటి వీడియోలు పెడతానికి చాలా కష్టం పడాలండి. దగ్గర దగ్గర ఒక వీడియో పెట్టడానికి మాకు రెండేసి రోజులు పడుతుంది, స్టిచ్చింగ్ చేయటానికైనా కానీ ఈ వీడియోలు తీసేసి మేము వీటిని మీకు అప్లోడ్ చేయటానికి. చూడండి రెండు షోల్డర్స్ ఎంత బాగా వచ్చాయో నీట్గా. ఇలా ఉంటే పిగలటం అనే సమస్య ఉండదండి. హ్యాండ్స్ కూడాను అదే విధంగా చూపిస్తున్నాను చూడండి. మనం సెంటర్ పాయింట్ దగ్గర పట్టుకొని షోల్డర్ దగ్గర మనం ఇది ఫ్రంట్ భాగం ఎటు భాగానికి అటు భాగం పట్టుకుని మనం అలా ఒక్కసారి మనం టచ్ చేసుకుంటూ వెళ్ళామంటే ఎంత ఎక్కువ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఎక్కువ తక్కువ అనేది కూడా అర్థమవుతుందండి. మనం అక్కడి నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఈజీగా కరెక్ట్గా వస్తాయండి. నేను కుట్టే బ్లౌజులు చంక దగ్గర ప్లస్ గుర్తులు తప్పనిసరిగా వస్తాయి. మీకు అది కూడా ఎలా అనేది కూడా చూపిస్తాను. మీరు చక్కగా అబ్జర్వ్ చేయండి వీడియోని, స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేశారంటే మీరు చాలా కోల్పోతారండి. హ్యాండు ఇలా పెట్టి కనుక కుట్టారంటే మీకు కరెక్ట్గా ఖర్చులన్నీ లోపలికి పోయేలాగా మనం మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధానాన్ని మీరు పాటించారంటే ఇలాంటి బ్లౌజులకి మీకు ప్రాబ్లం లేకుండా పోతుంది. మీరు సొంతగా కుట్టుకునేవైనా లేదు బయట వాళ్ళవైనా కానీ ఇలా బయట వాళ్ళే కనుక స్టిచ్ చేశారంటే మాత్రం ఎక్కువ అమౌంట్ తీసుకోవాలండి. ఎందుకంటే కొంచెం టైం పట్టడం కానీ ఏదైనా కానీ ఉంటుంది. ఇది మనం మనీ కూడా ఎక్కువ డిమాండ్ చేయొచ్చు ఇలా కనుక స్టిచ్ చేసామంటే. కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీరు ఒక్కసారితోనే మీకు ఉప్పదీసే పనే లేకుండా కరెక్ట్గా చూడండి. అటుప్రక్క ఎంతైతే మిగిలిందో ఇటుపక్క కూడా అంతే మిగిలిందండి. అది మనం పట్టుకొని చక్కగా పెట్టి కుట్టడంలో ఉందండి అది. ఇదంతా కూడాను ఎక్స్పీరియన్స్ మీద బాగా వస్తుంది మీకు తెలియకుండానే. నేను హ్యాండ్స్ ఇలాగే వేస్తూ ఉంటాను ఎక్కువ శాతం, నాకు ఎక్కువ తక్కువలు ఏమీ రావండి, కరెక్ట్గా వచ్చేస్తాయి. తర్వాత దాన్ని మనం కరెక్ట్గా ఫోల్డింగ్ అలా పట్టుకుని గట్టిగా అలా పట్టుకుని కొంచెం ప్రెస్ చేసినట్టుగా పట్టుకుని మనం ఇలా మళ్ళా ఒక కుట్టు వేసామంటే ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. చాలా నీట్గా ఉంటుందండి జాకెట్. ఒక జాకెట్ మీరు ఇలా కుట్టుకొని చూడండి, అస్సలు మీరు ఇలాంటి బ్లౌజుల్ని తప్పకుండా ఇలాగే స్టిచ్చింగ్ చేస్తారు. మీరు కస్టమర్స్కి కూడా నచ్చ చెప్పి మనం ఇలా పీసులు పోయేవి కానీ, పిగులుతాయి అనుకున్నవి కానీ, పట్టు జాకెట్లు కానీ, ఏవైనా కానీ గుచ్చుకుంటాయి అనుకున్న ప్రతి బ్లౌజును కూడాను ఇలా మనం స్టిచ్ చేసి ఎక్కువ పేమెంటు డిమాండ్ చేయొచ్చండి. మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు పెట్టి ఓవర్లాక్ చేయించాల్సిన అవసరం ఉండదండి. ఇలా కనుక కుట్టుకోవటం అలవాటు పడ్డారంటే మీరు నా వీడియోలు మిస్ కాకుండా చూడండి తప్పకుండాను. ఒక లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ కూడా పెట్టండి. దీన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకొని నొక్కి పట్టినట్టుగా పట్టుకొని మీరు పాదం వార కుట్టు వేసుకొని వస్తే చాలండి, ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఆ ఖర్చులు బయటికి రాకుండా ఫస్ట్ కుట్టు వేసినప్పుడు మనం కొంచెం కత్తెరతోటి జాగ్రత్తగా నీట్గా కట్ చేసి ఇలా కుట్టు వేసుకోవచ్చు. టైలరింగ్ అంటేనే శ్రద్ధ, ఓపిక తప్పనిసరిగా కావాలండి. మేము ఎంతో అనుభవంతో చెప్పే మా సలహాలను మీరు తప్పనిసరిగా పాటించారంటే మీరు నెంబర్ వన్ టైలర్ అవుతారండి. నేను చెప్పినట్టు మీరు కుట్టుకున్నారంటే చాలా నీట్గా హ్యాండ్స్ మీకు వచ్చేస్తాయండి. మీకు ప్లస్ గుర్తులు కూడా కరెక్ట్గా వస్తాయండి రెండు పక్కల కూడాను. ఇలా మనం కుట్టుకున్నామంటే జాకెట్టు ఎంతో అందంగా ఉంటుంది. చక్కగా కుదరడమే కాకుండా అందంగా కూడా ఉంటుందండి. చంకల దగ్గర ఎక్కడ ఉగ్గులు అనేవి రావు. చాలా నీట్గా మనం తయారు చేసుకోవచ్చు బ్లౌజుల్ని. ఎగస్ట్రా ఎక్కువ తక్కువలు వచ్చిన ఖర్చుల్ని అలా కట్ చేసి తీసేసుకుని తర్వాత వాటిని రెండు ఏకంగా పట్టుకుని రెండు పట్టుకుని మనం ఎగుడు దిగుడు ఏమన్నా వచ్చాయో చూసుకోవాలి ఒక్కసారి. ఫ్రంట్ భాగం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వచ్చిందండి, అందుకని నేను నాలుగో కుట్టు వేస్తున్నాను. నాలుగో కుట్టు మాత్రం కంపల్సరీ ఏం కాదండి, ఎందుకంటే అది మనం ఎప్పుడైనా ఇలా తేడాలు వచ్చినప్పుడు వేసుకోవచ్చు. కానీ ఎక్కువ సార్లు తేడాలు వచ్చినాయి అంటే నాలుగో కుట్టు తప్పనిసరిగా వేయమని డిమాండ్ చేస్తారండి కస్టమర్సు. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా కుట్టుకోవచ్చు. ఇలా నాలుగో కుట్టు అనేది కంపల్సరీ ఏం కాదు. ఇలా మనకి ఎగుడు దిగుడు వచ్చినప్పుడు మనం అలా కరెక్ట్గా పట్టుకుని ఒక్క నాలుగో కుట్టు కనుక వేసుకున్నామంటే ఈ రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని రెండు భాగాలు పట్టుకుని మంచి వైపే ఒక స్టిచ్ వేసుకోవాలి పాదం వారా.
ఇలా కలిపి పట్టుకుని మంచి వైపే మీరు ఒక పాదం వార ఒక స్టిచ్ వేసుకోండి. తర్వాత దాన్ని ఎగుడు దిగుడు రాకుండాను చక్కగా కట్ చేసుకోండి. ఇలా అయితే మీకు చక్కగా ప్లస్ గుర్తులు వస్తాయండి. నేను మీకు ప్లస్ గుర్తులు కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ భాగం ఎక్కువ వస్తే నాలుగో కుట్టు వేసాం కనుక కరెక్ట్గా వచ్చేస్తాయండి. ఇవి కరెక్ట్గా వచ్చేస్తాయి మనకి. తర్వాత వాటిని మనం కొంచెం కట్ చేసి తీసేసుకోవాలి. దేనికంటే మళ్ళీ లో వైపుకి తిప్పి మళ్ళీ ఒక స్టిచ్ వేస్తే ఆ పీసులు అవి బయటికి రాకుండా ఉండడం కోసం ఇలా మనం ట్రిమ్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని లో వైపుకి మనం మళ్ళా ఒక పాదం ద్వారా ఒక స్టిచ్ వేసుకోవాలి. మనం దీన్ని మళ్ళీ తిప్పి పెట్టుకొని మనం లో వైపుగా ఒక స్టిచ్ పాదం వార వేసుకుంటే సరిపోతుందండి. చక్కగా నీట్గా వచ్చేస్తుంది. అసలు ఎంత బాగా మీ ఈ బ్లౌజు ప్లస్ గుర్తులు వచ్చాయో తప్పగా తప్పనిసరిగా చూడండి. స్కిప్ మాత్రం చేయకండి వీడియోని. మంచి మంచి టిప్స్ మిస్ అవుతారండి, అది మీకే నష్టం జరుగుతుంది. లాస్ట్ దాకాను అలా మనం కరెక్ట్గా జాగ్రత్తగా పట్టుకుని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. కొంచెం స్లోగా వేసుకోవాలి ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు. ఇలా బ్లౌజ్ కుట్టుకోవడం వల్ల మామూలు దాని మీద ఒక పది పదిహేను నిమిషాలు ఎక్స్ట్రా పడతాయండి అంతేను. కానీ బ్లౌజ్ మాత్రం చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుందండి. మూడు కుట్ల నాలుగు కుట్ల అనేది మీ అలవాటును బట్టి, మీ కస్టమర్స్ని బట్టి మీకు అలా నాలుగు కుట్లు కానీ మూడు కుట్లు కానీ వేసేసుకోవాలి. నేను కూడా ఒక రకంగా ఇక్కడ మూడు కుట్లు, మొత్తం ఐదు కుట్లు పడతాయండి ఇలా కుడితే. అందుకనే ఓ పది పదిహేను నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది జాకెట్ స్టిచ్చింగ్కి మామూలు జాకెట్ కంటే కూడాను. ఆ వారం మీరు కొంచెం మనీ ఎక్కువ తీసుకోవచ్చు ఇలాంటి బ్లౌజులకి. వాళ్ళు ఇలా అలవాటు పడ్డారంటే ఎక్కువ అడిగామని కూడా ఆలోచించరండి, చక్కగా మీకు మనీ పే చేసేస్తారు. బ్లౌజు చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుందండి ఇలా కుట్టుకుంటే. చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది బ్లౌజు, ఇష్టంగా అనిపిస్తుంది. కస్టమర్స్ కూడా బాగా ఫిదా అయిపోతారు ఇలా మనం స్టిచ్చింగ్ చేసిస్తే. తర్వాత నెక్ పైపింగు వీడియో మిస్ అయిపోయిందండి, అందువల్ల పెట్టలేదు. ఇంకొకసారి తప్పనిసరిగా మీకు పైపింగు ఎలా నీట్గా వేసుకోవాలో వీడియో పెడతాను.
నెక్కి థ్రెడ్ పైపింగ్ వేశాను, అది మిస్ అయిపోయింది వీడియో. చూడండి, నేను ప్లస్ గుర్తులు ఎలా చూపిస్తున్నానో. రెండు చంకల దగ్గర కూడాను మనకి చక్కగా నీట్గా ప్లస్ గుర్తులు వచ్చాయండి. మనం నేను చెప్పినట్టుగా మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఇలా ప్లస్ గుర్తులు తప్పనిసరిగా వస్తాయి. చంకల దగ్గర ఎలాంటి ఉగ్గులు ఉండవండి. ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు లాగి పెట్టి కుట్టారంటే తప్పనిసరిగా మీకు ఉగ్గు వచ్చేస్తుంది. అలా కాకుండా చూడండి, రెండు పక్కల చూపిస్తున్నాను నేను ఎంత బాగా ప్లస్ గుర్తులు వచ్చాయో మీకు. నేను చెప్పినట్టు మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారంటే నీట్గా ఇలా ప్లస్ గుర్తులు వస్తాయండి. దానికి కారణం ఎక్కువ వచ్చినప్పుడు ఇలా నాలుగో కుట్టు వేసేసుకోవడమేనండి. దానివల్ల ఏమీ ఇబ్బంది ఉండదు, బ్లౌజు చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇంకో వీడియోలో థ్రెడ్ పైపింగ్ పెడతాను. Thank you for watching.